ఎందుకంటే హైదరాబాద్కి నలువైపులా ఎక్స్పాన్షన్ అవ్వడానికి స్కోప్ ఉన్నటువంటి ఎనీ హైవేలో మీరు investment చేయొచ్చు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇక్కడ మనకి కొంచెం తొందరగా అప్రిషియేషన్ వస్తుంది అన్నది ఇంపార్టెంట్.
సో ఈ long term, short term, mid term దీన్ని కరెక్ట్‌గా అంటే లాంగ్ టర్మ్ చూసేవాళ్ళు అంటే ఏ బడ్జెట్‌లో investment చేయొచ్చు? అంటే ఏ కేటగిరీ పీపుల్ ఇన్వెస్ట్ చేయొచ్చు? అంటే middle class, higher class, lower class?
M I G, L I G, H I G అని ఉంటుంది. రెసిడెన్షియల్ ఏరియాలో రెసిడెన్షియల్ ఉండాలి. ఈ హైవేలో investment చేస్తే వస్తాయి, ఈ హైవేలో అస్సలు రాదు అనేది ఏం లేదు. ఇది బ్లైండ్ గుర్తు. మనం రెండు రూపాయలు తక్కువ కొంటాం, రేపు రెండు రూపాయలు ఎక్కువ అమ్ముకోవడానికి కూడా. అంటే ఫస్ట్ మనం కొనేటప్పుడు రంగు డంగు చెంగు చెంగు ఉంటుంది, అన్ని కలర్ఫుల్గా రోడ్లు వేసి ఉంటారు, కలర్ఫుల్గా పార్కులు, అన్ని కలర్ఫుల్గా ఎవెన్యూ ప్లాంటేషను, అన్నీ నీట్గా ఉంటుంది. కొత్త పెళ్లి కూతురులాగా తల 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 ఆడుతూ ఉంటుంది మేకప్ వేసినట్టు. కానీ మంచిగా సేల్ చేస్తే రాతోరాతి ఈఎంఐల పైసలు అవన్నీ కట్టించుకుంటాయి, ఓవర్ నైట్లో బోర్డులు తిప్పేసి పోతాయి. అట్లా రోజుకు ఒకటి చూస్తారేమో హైదరాబాద్లో. కొన్ని ప్రోటోకాల్ ప్రకారం అన్ని వీడియోలలో చెప్పాను నేను, అవి మాకు కాల్ చేసిన వాళ్ళకి చెప్తాను మేము.
హైదరాబాద్ రియల్ ఎస్టేట్‌లో ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే మనం హైవేల గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది. సో ఈ హైవేల్లో డిఫరెంట్ డిఫరెంట్ హైవేస్ అంటే ఇప్పుడు బెంగళూరు హైవే కానీ, శ్రీశైలం హైవే కానీ, ఇటు సంగారెడ్డి హైవే కానీ, ఏ హైవేని తీసుకున్నా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది బాగా పెరుగుతుంది అండ్ రెసిడెన్షియల్ ఏరియా కూడా పెరుగుతుంది. సో ఏ హైవేలో మనం ఇన్వెస్ట్ చేస్తే మనకి ఆ, ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంది? ఈ విషయాల గురించి మనతో చర్చించడానికి ఆ, ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ సంజయ్ గారు ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు డిస్కస్ చేద్దాం. Hello sir.
నమస్తే సార్.
సార్, అయితే మనకు ఈ హైవేస్, హైదరాబాద్లో ఉండే హైవేస్, మేజర్ హైవేస్ గురించి వస్తుంటే ఇప్పుడు బెంగళూరు హైవే కానీ, శ్రీశైలం కానీ, ఇటు బొంబాయి హైవే కానీ, సో ఏ హైవేలో మనం ఇన్వెస్ట్ చేస్తే మనకి ఇమీడియట్గా మన అప్రిషియేషన్, మంచి అప్రిషియేషన్ వచ్చే అవకాశం ఉంది?
సో హైదరాబాద్ సరౌండింగ్ ఏ హైవేలో investment చేసినా రిటర్న్ వస్తాయి. ఇది బ్లైండ్ గుర్తు. ఈ హైవేలో investment చేస్తే వస్తాయి, ఈ హైవేలో అస్సలు రాదు అనేది ఏం లేదు. ఎందుకంటే హైదరాబాద్కి నలువైపులా ఎక్స్పాన్షన్ అవ్వడానికి స్కోప్ ఉన్నటువంటి ఆపర్చునిటీ ఉంది కాబట్టి ఎనీ హైవేలో మీరు investment చేయొచ్చు. ఎక్కడ పైసలు పెట్టినా పైసలు అనేది గ్యారంటీగా అప్రిషియేషన్ వస్తుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సెకండ్ పాయింట్ ఇంకోటి ఏంటంటే ఎక్కడ మనకి కొంచెం తొందరగా అప్రిషియేషన్ వస్తుంది అన్నది ఇంపార్టెంట్. సో కొందరు ఏం చేస్తారంటే short term, mid term, long term, దీంట్లోనే మూడు కేటగిరీలు ఉంటాయి. మళ్ళీ ఎంఐజీ, ఎల్ఐజీ, హెచ్ఐజీ అని ఉంటుంది. ఎల్ఐజీ అంటే ఏంది? Low investment group.
Okay.
M I G అంటే మిడ్ investment గ్రూప్, హెచ్ఐజీ అంటే హై investment గ్రూప్. సో ఇట్లా మూడు రకాలుగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీకు ఒక ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలనుకోండి, అంటే ఎంత దూరం? హార్డ్లీ ఒక ఇరవై కిలోమీటర్లు. అప్పుడు నేను ఎట్లా వెళ్ళొచ్చు? ఒకటి బైక్ నుంచి వెళ్ళొచ్చు, ఒకటి కార్ నుంచి వెళ్ళొచ్చు, లేదా బస్ నుంచి వెళ్ళొచ్చు. ఇట్లా నాకు మల్టిపుల్ ఆపర్చునిటీస్ ఉన్నాయి వెళ్ళడానికి. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను ముంబై వెళ్ళాలంటే ఎలా వెళ్ళొచ్చు? త్రూ ఫ్లైట్ కానీ, తర్వాత బస్సు కానీ, లేదా వచ్చేసి మనకు ట్రైన్ కానీ వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ నుంచి నేను కనుక అమెరికాకి వెళ్ళాలంటే, లండన్కి వెళ్ళాలంటే, దుబాయ్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఫ్లైట్. అంటే ఎక్కడికి వెళ్ళాలో మనకు తెలిస్తే ఎలా వెళ్ళాలో మనకు ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళడానికి నాకు ఫ్లైట్ అవసరం లేదు కదా. అట్లనే మనం రిటర్న్ ఆన్ investment బాగుండాలి, మనకు అప్రిషియేషన్ ఫాస్ట్గా రావాలి అంటే మనం ఎంత బడ్జెట్ పెడుతున్నాం అన్నది ఇంపార్టెంట్ ఫస్ట్ పాయింట్. దీని తర్వాత వచ్చేసి ఏంటంటే లొకేషన్. రియల్ ఎస్టేట్ అంటేనే లొకేషన్. ఎక్కడైతే లొకేషన్ బాగుంటుందో అక్కడ అప్రిషియేషన్ బాగుంటుంది. సో లొకేషన్ అంటే ఏముండాలి? First important point metropolitan city లోపల ఉండాలి. ఇన్ కేస్ ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీలో మనం కొనలేము కాబట్టి దీని గురించి మనం మాట్లాడడం. సో మెట్రోపాలిటన్ సిటీ అంటే ఓఆర్ఆర్ దాటి బయట గురించి మాట్లాడతాం. ఓఆర్ఆర్ దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చేది ఇప్పుడు ఎక్కడ? Regional ring road.
Triple R.
So దీని లోపల ఎక్కడ investment చేసినా రిటర్న్ వస్తుంది. కానీ ఈ త్రిబుల్ ఆర్ లోపల కూడా ఇప్పుడున్నటువంటి మేజర్ మార్కెట్ ఎక్కడ సైడ్ ఉంది అంటే ఫస్ట్ నుంచి మనం విన్నాము సౌత్ అనేది ఎక్కువ ఉంది. అంటే వెస్ట్ అనేది ఫస్ట్ బాగా డెవలప్ అయిపోయింది ఆల్రెడీ. వెస్ట్ హైదరాబాద్ అంటే ముంబై హైవే. సో ముంబై హైవేలో తీసుకుంటే పటాన్చెరు, పటాన్చెరు దాటిన తర్వాత సంగారెడ్డి, సంగారెడ్డి దాటిన తర్వాత సదాశివపేట్, బుదేరా, కంకోల్, జహీరాబాద్, ఈ ఏరియాలలో మార్కెట్ బాగుంది ఇప్పుడు. దానికి ముందు అంటే ఆల్రెడీ రేట్స్ చాలా పెరిగిపోయినాయి, అక్కడ ప్రతి ఒక్క ఇన్వెస్టర్ వచ్చి investment చేయలేడు. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏముంది మనకి అంటే ఈ ఏరియాలో మరీ ముఖ్యంగా నిమ్స్ అనే ఒక ప్రాజెక్ట్ అనేది ఉంది. అంటే నిమ్స్ అనే ప్రాజెక్ట్ని బేస్ చేసుకొని నేషనల్ investment మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అంటారు దీన్ని. సో దీంట్లో కొన్ని లక్షల మందికి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ రాబోతుంది. కొన్ని వేల ఎకరాల ల్యాండ్ ఆల్రెడీ అక్కడ అవైలబుల్ ఉంది మనకి. సో దీన్ని బేస్ చేసుకొని Mumbai highway and Mumbai highway సరౌండింగ్లో ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ రేడియస్ దాని ఎఫెక్ట్ ఉంది ప్రజెంట్. అంటే అక్కడ రాబోయే రోజులలో ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, వాళ్ళకి అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ ఇవ్వాలంటే ఈ చుట్టుపక్కల ఏరియా. ఇప్పుడు చాలామంది ఏం మాట్లాడతారు, ఎక్కడ మీరు హైదరాబాద్ సరౌండింగ్లో కొన్ని వెంచర్స్ ఉన్నాయి లేదా కొంచెం ల్యాండ్లు ఎక్కడైనా సేల్ చేసే వాళ్ళు కూడా వాళ్ళు ఒక పాయింట్ చాలా మెన్షన్ చేస్తారు, గచ్చిబౌలి నుంచి యాభై కిలోమీటర్ల దూరమే, గచ్చిబౌలి నుంచి ఒక గంట డిస్టెన్స్లోనే రీచ్ అయిపోవచ్చు అని మాట్లాడతారు. ఎందుకు గచ్చిబౌలి అని మాట్లాడతారు అంటే గచ్చిబౌలి అనేది అలా డెవలప్ అయింది కాబట్టి, అండ్ దాని ఇంపాక్ట్ ముప్పై కిలోమీటర్ రేడియస్ అయితే మినిమం ఉంది అలా.
హ్మ్.
అట్లనే ఒక ఏరియా బాగా డెవలప్మెంట్ అవుతుందంటే ఆ ఒక్క ఏరియా డెవలప్ కాదు, దాన్ని బేస్ చేసుకొని సరౌండింగ్ ఇరవై ముప్పై కిలోమీటర్ రేడియస్ దాని ఎఫెక్ట్ ఉంటుంది,
దాని రిపుల్ ఎఫెక్ట్ అనేది ఉంటది.
ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకని ఏంటంటే ఆ మెయిన్ ఏరియా ఉందనుకోండి, కోర్ ఏరియాలో అందరు కొనగలుగుతారా? అందరు కొనలేరు, అక్కడ రేట్లు ఎక్కువ ఉంటాయి. అండ్ అక్కడ ఇంకోటి ఏంటంటే కంపెనీస్ ఇండస్ట్రీస్ ఉన్నప్పుడు కొన్ని రిస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయి. మినిమం ఈ ఏరియాలో అంటే గతంలో ఏంటంటే అన్ని మిక్స్డ్, మొత్తం మిక్స్ అయిపోయి ఎక్కడ పడితే అక్కడ ఇష్టరాజ్యంగా ఇల్లు కట్టుకోవడం, ఇష్టరాజ్యంగా కంపెనీలు కట్టడం చేసిర్రు. ఇప్పుడు అట్లా లేదు. రూల్స్ రూల్స్ ఏమున్నాయంటే ఖచ్చితంగా ఒక ఏరియా ఉందనుకోండి, ఇండస్ట్రియల్ ఏరియాకి మినిమం ఇంత డిస్టెన్స్ ఉండాలి, ఇండస్ట్రియల్ ఏరియాలో ఇండస్ట్రీసే ఉండాలి, రెసిడెన్షియల్ ఏరియాలో రెసిడెన్షియల్ ఉండాలి. అట్లా అన్నప్పుడు ఏం చేస్తారంటే అక్కడ జాబ్ చేస్తారు. అంటే పది కిలోమీటర్ రేడియస్ వదిలేసేయండి, ఇంకా ఆ పది దాటిన తర్వాత ఇంకొక ఇరవై కిలోమీటర్ రేడియస్ దాని ఎఫెక్ట్ ఉంటుంది. సో ఆ ఉద్దేశంతో నిమ్స్ని బేస్ చేసుకొని ఇప్పుడు బాగా డెవలప్మెంట్ అవుతున్న ఏరియాలో కొంచెం బాగా మార్కెట్ ఉంది ఏరియాలో సదాశివపేట ఒకటి, తర్వాత వచ్చేసి మనకి బుదేరా ఒకటి, కంకోల్ ఒకటి, ఇవి చాలా బాగున్నాయి అనమాట. అక్కడ నుంచి జహీరాబాద్ వరకు ఎక్కడ investment చేసినా next five to ten years. ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా investment చేసే ముందు ఏంటంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్లో ఇప్పుడున్న సిచ్యువేషన్ని మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇప్పుడు మనం కొంటున్నాం కాబట్టి ఎక్కడ మనం ప్రాపర్టీస్ కొన్నా సరే మినిమం బ్యాంక్ నుంచి మనం చూడాలి. అంటే బ్యాంక్లో ఇప్పుడు ఎంటర్ ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది మనకి, బ్యాంక్లో పెడితే ఎన్ని సంవత్సరాలకి రిటర్న్ డబల్ అవుతుంది, ఎక్కడ మ్యూచువల్ మ్యూచువల్ ఫండ్లో పెట్టినా ఎంత రిటర్న్స్ వస్తున్నాయి. సో దీంతో కంపేర్ చేయాలి. అంటే రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎట్లుంటుంది, ఒక్కొక్కసారి త్రీ ఫోర్ ఇయర్స్ కొంచెం స్టేబుల్గా ఉన్నా, కొంచెం స్లోగా పెరిగినా ఒకటేసారి జంప్ అవుతుంది, ఒకటేసారి స్పీడప్ అవుతుంది. అట్లనే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్లు ఏంటంటే మీరు ఎక్కడ ప్రాపర్టీస్ కొన్నా సరే ఒకవేళ అది మున్సిపాలిటీ లిమిట్లో ఉందా లేదా మున్సిపాలిటీకి దగ్గరలో ఉందా అన్నది చూసుకోవాలి. సెకండ్ ఏంటంటే హైవే ఒకటి, జంక్షన్ ఒకటి చూసుకోవాలి. అక్కడ నుంచి మనకి కమర్షియల్ యాక్టివిటీస్ ఎంత దూరంలో ఉన్నాయి ఇది చూసుకోవాలి. కమర్షియల్ యాక్టివిటీస్ అంటే స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, బ్యాంకులు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ ఎక్కడ సైడ్ ఉన్నాయి, అన్ని ఎమ్యూనిటీస్, షాపింగ్, ఎంటర్టైన్మెంట్ ఇవి ఎక్కడ ఉన్నాయి ఇది చూసుకోవాలి. అది చూసుకొని దాని నుంచి ఐదు నుంచి పది కిలోమీటర్ రేడియస్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అక్కడికి వెళ్ళి మనం investment చేసుకుంటే ఐదు నుంచి పది సంవత్సరాల మినిమం మీకు మంచి అప్రిషియేషన్ ఉంటుంది. ఎక్కడ మీరు ప్రాపర్టీస్ కొన్నా ఐదు సంవత్సరాల తర్వాతనే డబల్ అవుతుంది అనుకొని investment చేయండి. దానికి ముందే డబల్ ట్రిపుల్ అయిపోతుంది అంటే అన్ని చోట్ల అన్ని సార్లు కావు,
అంటే దీన్ని మనం మ్యాండేట్‌గా చెప్పొచ్చా సార్? ఫైవ్ ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా అవుతదని చెప్పేసి?
అవుతుంది. ఎందుకంటే మార్కెట్ ఇప్పుడు మనం లాస్ట్ టూ ఇయర్స్ నుంచి తీసుకుందాం, లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి తీసుకుందాం, మార్కెట్ ఏంటంటే ఇంత అగ్రెసివ్గా లేదు. త్రీ ఇయర్స్ బిఫోర్ వరకు ఉన్న అగ్రెసివ్ అంటే లాక్డౌన్ అయిన తర్వాత మనకి ఒక వన్ టూ ఇయర్స్ చాలా స్పీడ్ అయింది మార్కెట్. తర్వాత ఏమైంది, మళ్ళీ స్లో అయింది. ఎందుకంటే ఎలక్షన్ హడావిడి రావడం, మళ్ళీ ఎలక్షన్ అయిపోయింది, మళ్ళీ రేపు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఇవన్నీ ఉన్నాయి ఇప్పుడు. సో ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏంటంటే regional ring road work start అయింది అనుకోండి, ఆటోమేటిక్ దాని ఎఫెక్ట్ పడుతుంది. కంపెనీస్, ఇండస్ట్రీస్ వస్తున్నాయి ఆల్రెడీ, ఎంఓయూలు జరిగినాయి ఉన్నాయి ఇంతకు ముందు. ఇంకోటి ముందు నుంచి ఉన్న ప్రపోజల్ ఉన్న కంపెనీస్ ఉన్నాయి. అవన్నీ వర్క్ స్టార్ట్ చేసి ఇంప్లిమెంట్ చేయాలంటే it take minimum five years time. కాబట్టి మనము ఎక్కడ investment చేసినా ఒక five to six years real ఎస్టేట్లో ఏంటంటే రోజుకి గజానికి పది రూపాయలు పెరుగుతాయంట మినిమం. కాబట్టి రోజుకు పది రూపాయలు, సరే ఇప్పుడున్న మార్కెట్లో ఐదు రూపాయలు వేసుకోండి అంటే నెక్స్ట్ ఫైవ్ పది సంవత్సరాలు ఏ విధంగా డెవలప్మెంట్ అవుతుంది మీకు ఒక అంచనా వస్తుంది. దాన్ని బేస్ చేసుకొని మనం కొనాలి. ఏదో ర్యాండమ్గా గుడ్డిగా ఏదో పెరిగిపోతుంది అంటే పెరిగిపోతుంది అంటే గాల్లో ఊహల్లో మెడలు కట్టొద్దు, రియాలిటీ మాట్లాడుతున్నా నేను. అండ్ ఇలాంటి టైంలో కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి మీరు అన్నట్టు, దానికన్నా తక్కువ టైంలో కూడా కొనేటివి ఉండే కొన్ని కొన్ని ప్రోటోకాల్ ప్రకారం అన్ని వీడియోలలో చెప్పాను నేను, అవి మాకు కాల్ చేసిన వాళ్ళకి చెప్తాం మేము. సో అట్లా ఏంటంటే అట్లాంటి ప్రాపర్టీస్ కొందరు మాలాంటి ఎక్స్పర్ట్ దగ్గర ఉంటాయి. ఎట్లాంటి ప్రాపర్టీస్లో మనం ఈ టైంలో investment చేస్తే మనం తక్కువ బడ్జెట్లో కొంచెం ఎక్కువ రిటర్న్ తీసుకోవచ్చు, అలాంటివి కూడా ఉంటాయి అనమాట. సో అలాంటి ప్రాపర్టీస్ మనం కొనుక్కుంటే మనం రెండు రూపాయలు తక్కువ కొంటాం, రేపు రెండు రూపాయలు ఎక్కువ అమ్ముకోవడానికి కూడా మంచి ఆపర్చునిటీ ఉంటుంది. అండ్ ఒకవేళ మీరు గనక ప్యూర్లీ లాంగ్ టర్మ్ investment అయితే ఓ పది నుంచి ఇరవై ఏళ్ళు నేను ముట్టుకోను, నా పిల్లలు చిన్నగా ఉన్నారు ఇప్పుడు స్కూల్లో ఉన్నారు, బిలో ఫిఫ్త్ క్లాస్ ఉన్నారు అనుకుంటే, ఓ ఎయిత్ క్లాస్ బిలో ఉన్నారు అనుకుంటే మీరు మినిమం ఒక పది సంవత్సరాలు నాయి అనుకో కాదనుకొని పెట్టండి.
అయితే సార్ ఇక్కడ ఒక చిన్న ఒక చిన్న ఏమంటారు ఒక చిన్న ఎవాల్యుయేషన్ చేద్దాం. సో ఈ long term, short term, mid term దీన్ని కరెక్ట్‌గా అంటే లాంగ్ టర్మ్ చూసేవాళ్ళు అంటే ఏ బడ్జెట్‌లో investment చేయొచ్చు? అంటే ఏ కేటగిరీ పీపుల్ ఇన్వెస్ట్ చేయొచ్చు? అంటే middle class, higher class, lower class. అలాగే ఆహ్, షార్ట్ టర్మ్‌లో investment చేసేవాళ్ళు అంటే మీరంటే ట్రేడింగ్ చేసేవాళ్ళు ఉంటారు. సో అట్లాంటి వాళ్ళు. అలాగే ఆహ్, మిడ్ టర్మ్ ఈ త్రీ కేటగిరీస్‌లో ఇన్వెస్ట్ చేసే ఆహ్, జనాభాని అంటే ఎంప్లాయీస్ కావచ్చు, బిజినెస్ మెన్ కావచ్చు. వాళ్ళని ఎట్లా మనం కేటగరైజ్ చేయొచ్చు ఈ ఈ మూడు విషయాల్లో?
ఎక్సలెంట్, మంచి క్వశ్చన్ అడిగారు మీరు. సో ఇక్కడ ముందు ఫస్ట్ అయిపోయింది కదా ఎల్ఐజి ఎంఐజి హెచ్ఐజి అని. సో వాళ్ళు ఎట్లా డివైడ్ చేయాలి దీన్ని అంటే first purpose of purpose of investment ఏంటి అంటే మనం ప్యూర్లీ investment కి చూస్తున్నామా, లేదు ఒక మూడేళ్ళకో ఐదేళ్ళకో రిటర్న్ అమ్మేస్తా, లేదా అక్కడ ఏదైనా కన్స్ట్రక్షన్ చేస్తా, లేదా దాంట్లో ఏదైనా కమర్షియల్గా డెవలప్మెంట్ చేస్తా, ఏం కావాలి మనకు అనేది క్లారిటీ ఉండాలి ఫస్ట్. సెకండ్ ఇంకోటి ఏంటంటే నాకు కొంచెం అప్రిషియేషన్ ఫాస్ట్గా రావాలంటే ఇండ్లకి దగ్గర ఉండాలి. అంటే ఇందాక చెప్పిన కదా ఒక మున్సిపాలిటీకి కానీ, అంటే ఇప్పుడు ఓఆర్ఆర్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ లోపల కొనండి, కొంచెం బడ్జెట్ ఎక్కువ ఎఫర్ట్ చేయగలుగుతా అంటే హైవేకి టౌన్కి దగ్గరలో కొనాలి, కొంచెం బడ్జెట్ ఎక్కువ ఉంటుంది. అది అంటే ఎంత ఉంటుంది, ఇరవై నుంచి ఎబో వేలు, అంటే ట్వంటీ థౌజండ్ నుంచి ఎబో పెడితే మంచి దొరుకుతుంది, అందులో వెళ్ళాలి.
ఓకే.
షార్ట్ టర్మ్ investment కి అయితే ట్వంటీ నుంచి అది థర్టీ కావచ్చు, ఫార్టీ కావచ్చు, ఫిఫ్టీ కావచ్చు, ఎబో పెట్టగలుగుతాం అనుకునే వాళ్ళు వీళ్ళు ఏం చేయాలంటే హైవేలకి టౌన్కి దగ్గరగా కొనుక్కోవాలి, ఆ బడ్జెట్లో వచ్చేస్తాయి. లేదు అంత బడ్జెట్ పెట్టలేమన్నప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే మనం ఒక పది నుంచి పద్దెనిమిది వేల మధ్యలో ఈ బడ్జెట్లో మనం పెట్టగలుగుతాం అనుకుంటే మిడ్ టర్మ్ investment ఇది. ఇది కూడా కొన్ని షార్ట్ టర్మ్లో కూడా కొన్ని దొరకడానికి ఛాన్సెస్ ఉంటాయి, కొన్నిసార్లు దొరకకపోవచ్చు పద్దెనిమిది వేలలో. కాబట్టి పది నుంచి పద్దెనిమిది వేల మధ్యలో మనం ఏం చేయాలి, ఈ ఎండ్ అయిపోగానే నెక్స్ట్ ఎండ్ అంటే ఇక్కడ ఈ లిమిట్ అయిపోయింది, ఇక్కడ ఇరవై ఐదు వేలు ముప్పై వేల కన్నా తక్కువలో లేవు, కానీ దాటినాక నెక్స్ట్ ఎక్కడ వస్తున్నాయి మనకి ఈ బడ్జెట్లో అన్నది చూసుకొని అక్కడ మనం investment చేయాలి. అంటే మీరు గనక షార్ట్ టర్మ్ investment లో వేస్తే నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, మ్యాక్స్ మీరు త్రీ టు ఫైవ్ కిలోమీటర్ దాటొద్దు, ఒక టౌన్ నుంచి ఐదు కిలోమీటర్ రేడియస్ దాటిపోవద్దు షార్ట్ టర్మ్ investment అయితే.
ఓకే. Short term
మిడ్ టర్మ్ investment అయితే సేమ్ ఐదు నుంచి ఎనిమిది లేదా పది కిలోమీటర్లు, అంతకు మించి పోవద్దు. ఒకవేళ లాంగ్ టర్మ్ అన్నప్పుడు మీరు ఇంకొంచెం వెళ్ళొచ్చు. సో మిడ్ టర్మ్ investment చేసే వాళ్ళు ఈ బడ్జెట్లో investment చేయాలి. ఇంకోటి లాంగ్ టర్మ్ investment అన్నప్పుడు ఏం చేయాలి, మీకు తక్కువ బడ్జెట్లో అంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్లో డిటీసీపీలో సిటీకి ఒక ఎనభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్ రేడియస్లో ఒక ఎనిమిది నుంచి పదివేల మధ్యలో మినిమం గజం ఉంటుంది స్టార్టింగ్ ప్రైస్. ఎందుకు అన్ని రోడ్లు, ఎలక్ట్రిసిటీ అప్రూవల్స్, మెయింటెనెన్స్ ఇవన్నీ ఉండాలంటే ఈ ప్రైస్ మినిమం ఉంటుంది కొత్త వెంచర్లు ఎవరైనా సరే. కొన్ని పాత దాంట్లో వెళ్తే ఇంకొంచెం తక్కువ కూడా దొరుకుతాయి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ బడ్జెట్లో కొనాలి అనుకున్నప్పుడు కొంచెం దూరం వెళ్ళే కొనాలి. కానీ ఒకటి ఏం చూడాలంటే డెవలప్మెంట్స్ అన్నీ ఉండాలి. ఇప్పుడు ఏముంటుందంటే ఫస్ట్ మనం కొనేటప్పుడు రంగు డంగు చెంగు చెంగు ఉంటుంది, అన్ని కలర్ఫుల్గా రోడ్లు వేసి ఉంటారు, కలర్ఫుల్గా పార్కులు, అన్ని కలర్ఫుల్గా ఎవెన్యూ ప్లాంటేషను, అన్నీ నీట్గా ఉంటుంది, కొత్త పెళ్లి కూతురులాగా తల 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 ఆడుతూ ఉంటుంది మేకప్ వేసినట్టు. కానీ ఐదు సంవత్సరాల తర్వాత ఏమవుతుంది, ఐదు సంవత్సరాలు కాదు సంవత్సరం తర్వాత ఏమవుతుంది, మొత్తం చెట్లు మొలిచిపోతాయి, మెయింటెనెన్స్ ఉండదు, ఆడ రాళ్ళు రప్పళ్ళు ఏం ఏం క్లియర్ ఉండవు, ఆడ ఎవరైనా రావాలంటే జంగల్ ఏడ వచ్చినామన్న ఫీలింగ్ వస్తుంది.
మెయింటెనెన్స్ లేకపోవడం.
కాబట్టి అవి చూసుకునేటట్టు ఉండాలి. అండ్ అవసరమైతే సంవత్సరానికి ఒక పదివేలు మీరు చేతికైనా పెట్టడానికైనా రెడీ ఉండాలి. ఏమవుతుంది అప్పుడు ఆ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, కొంచెం నీట్గా కనిపిస్తుంది అంటే కస్టమర్ ఆ వచ్చే డిస్టెన్స్లో ఎన్ని అడవులాగున్నా, ఎంత డిస్టెన్స్ ఉన్నా, ఏమున్నా కూడా ప్రాజెక్ట్లకి రాగానే ఒక సాటిస్ఫాక్షన్ అనిపించాలి. అమ్మాయ మంచిగా ఉందిరా బాబు అన్న ఫీలింగ్ ఉండాలి. అట్లా ఫీల్ క్రియేట్ చేసి ఉన్న దగ్గర కొనాలి.
అయితే సార్ ఇక్కడ అన్ని కొంటారు. ఓకే. అయితే అన్ని కంపెనీస్ కూడా మెయింటెనెన్స్ మాక్సిమం అంటే ఒక ఫైవ్ ఇయర్స్ ఇస్తాయేమో, అంతకంటే ఎక్కువ ఇవ్వరు కదా!
సో అప్పుడు మనం ఏం చేయాలంటే కొన్ని కంపెనీస్ కొన్ని రూల్స్ ఉంటాయి, లేదా కొన్ని అసోసియేషన్ ఫామ్లు చేస్తాయి, కొన్ని వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి.
అయితే కొన్ని విన్నాం సార్, అసోసియేషన్ ఫార్మ్ చేద్దామన్నా కూడా కొన్ని వెంచర్స్‌లో అవ్వట్లేదు అని. అంటే కస్టమర్సే ఒప్పుకోవట్లేదు అని. కంపెనీనే మెయింటైన్ చేయమని చెప్తున్నారంట.
అప్పుడు ఏం చేస్తారంటే కంపెనీ వాళ్ళు కొంచెం ఎక్కువ ఛార్జ్ చేస్తారు. మనం ఒక అసోసియేషన్ ఫామ్ చేసుకొని పోతే మనం రూపాయి తక్కువ వస్తుంది. కంపెనీ అసోసియేషన్ ఫామ్ చేసి రెస్పాన్సిబిలిటీ మొత్తం కంపెనీ తీసుకుంటున్నప్పుడు ఏమవుతుంది, రెండు రూపాయలు ఎక్కువ ఛార్జ్ చేస్తుంది.
అంటే వంద రూపాయల దగ్గర రెండు వందలు చేస్తారు.
అట్లా లేదు అంటే దీనికి కూడా కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి, అవి నేను ప్రోటోకాల్ ప్రకారం చెప్పను, కానీ దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలి, అక్కడ కంపెనీ వాళ్ళు మెయింటెనెన్స్ చేయకపోయినా మన ప్లాట్ని మనం ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి అన్నది కూడా మేము చెప్తాం. అట్లా మనం మెయింటైన్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే కంపెనీ వానికి అవసరం లేదు, అమ్ముకున్నాడు పోయిండు, ఆయన పైసలు ఆయన తీసుకొని పోయిండు, కానీ అక్కడ ఉన్నది మన ప్రాపర్టీ అది. కాబట్టి దాన్ని మనం కాపాడుకోవాలి. మనం కాపాడుకోవాలంటే సంవత్సరానికి ఒకసారి దాన్ని అక్కడ సెక్యూరిటీ ఎవరైనా ఉంటే క్లీన్ చేపించడం కానీ, హద్దు రాళ్ళు పడిపోతే రాళ్ళు పాతిపియడం కానీ, నెంబరింగ్ వేయడం కానీ, ఒక ఫెన్సింగ్ వేసుకోవడం కానీ, ప్రీకాస్ట్ వాల్ లాంటిది వేసుకోవడం కానీ ఇది చేసుకోవాలి. అప్పుడు ఏముంటుందంటే మనకు కొంచెం సేఫ్ ఉంటుంది. లేకపోతే ఏమవుతుంది, గట్టిగా వాన వచ్చింది అనుకోండి, హద్దురాలు పడిపోతాయి ఒక్కొక్కసారి, ఆ రాళ్ళు కొట్టుకోతాయి, మనకు కనిపించవు. ఇంకోటి ఏంటంటే చాలా వరకు మీరు అన్నట్టుగా నేను కూడా కొన్ని వందల కంపెనీలు చూసినా, కొన్ని వందల వెంచర్లు విజిట్ చేసిన. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నా, అన్ని హైవేలలో కనీసం యాభై వెంచర్లు తిరుగుంటా నేను. తిరిగి చూసినా ఎవరెవరు ఏమేం బెనిఫిట్స్ ఇస్తున్నారు, ఎవరు వెంచర్లు ఎట్లా డెవలప్ చేస్తున్నారు, మార్కెట్లో వీళ్ళకి రీసేల్ ఎట్లుంది, సో ఎంత ప్రైస్ వీళ్ళు పెట్టి అమ్ముతున్నారు, ఎంత వీళ్ళకి రిటర్న్ వస్తుంది, ఎంత వీళ్ళు అప్రిషియేషన్ రాగలుగుతుంది, ప్రతిదీ క్యాలిక్యులేట్ చేసినాకనే మేము చెప్తున్నాం. సో వాళ్ళు ఏంటంటే వేసినప్పుడు మంచిగానే ఉంటుంది, కానీ తర్వాత ఏంటంటే వాళ్ళు ఎవరు సెక్యూరిటీ లేక, మెయింటెనెన్స్ లేక, ఆ ఏవైతే ఎలక్ట్రిసిటీ లైన్స్ ఉంటాయో అవి పోయి ఉంటాయి, డ్రైనేజ్ పైపులు అన్నీ ఖరాబ్ అయి ఉంటాయి, తర్వాత రోడ్లన్నీ వలిగిపోయి ఉంటాయి, పార్కులు అంటే అవి పార్కులా ఉండవు అవి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మనం ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా ఏంటంటే రెండు రూపాయలు ఎక్కువైనా పర్లేదు, రైట్ ప్రాపర్టీస్ కొనండి, లేదా దాన్ని మెయింటెనెన్స్ ఇచ్చే వాళ్ళు ఎవరున్నారు అది కొంచెం చూసుకొని కొనండి. ఎప్పుడంటే ఇప్పుడు మీరు కొనేటప్పుడు ఎంతైతే ఇంపార్టెంటో అంతకన్నా టెన్ టైమ్స్ ఇంపార్టెంట్ రీసేల్ టైంలో. రేపటి రోజు దాన్ని మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు అమ్మడానికే తీసుకున్నాం. సో అప్పుడు ఏమవుతుందంటే అది సేఫ్ ఉండాలి, దాన్ని ఎవరైనా చూసుకునేటట్టు ఉండాలి. కుదిరితే మనమైనా సరే వరస్ట్ కేసులో ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి వెళ్ళి ప్లాట్ చూసుకుంటా ఉండాలి. అప్పుడు ఏంటంటే కొంచెం బాగుంటుంది అది. లేకపోతే ఏంటంటే మొత్తం చెట్లు వచ్చేస్తాయి, నెంబరింగ్ ఉండదు. మళ్ళీ ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఇక్కడ one two three four five వస్తే అవతలోడు ఏం చేస్తాడు, ఇక్కడ వన్ టూ నుంచి కాకుండా అక్కడ వన్ టూ నుంచి వేసుకుంటూ వస్తాడు. సో అట్లా కూడా ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం మిస్ మ్యాచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లేఅవుట్లో ఒకటి ఉంటుంది, పొజిషన్లో ఒకటి ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఇప్పుడు ఏంటంటే కొత్త వెంచర్స్ అన్నీ కూడా మ్యాక్సిమం వాళ్ళు అన్ని బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఏ వెంచర్ అయినా ఏ కంపెనీ అయినా ఖచ్చితంగా రోడ్ వేయాల్సిందే, ఎలక్ట్రిసిటీ వేయాల్సిందే. ఎందుకంటే మనకు వాళ్ళకి సంబంధించిన ఏవైతే మార్టిగేజ్ ప్లాట్స్ ఉంటాయో అవి రిలీజ్ కావాలంటే కంపల్సరీ చేయాలి.
డెవలప్‌మెంట్ చేయాల్సింది.
కాబట్టి ఆ డెవలప్మెంట్ చేసే వాళ్ళ దగ్గర కొనండి. ఇంకోటి ఏంటంటే మార్టిగేజ్ రిలీజ్కున్నాయి, సేల్ అయితే లేదు కదా అని ఖాళీ వదిలేసిన వెంచర్లు కూడా చాలా ఉన్నాయి,
అవును సార్. మార్టిగేజ్ పట్టించుకోకుండా వెళ్ళిపోతారు.
అట్లా కూడా ఉన్నాయి కొందరు. సో కాబట్టి ఏంటంటే మనం కొంచెం జాగ్రత్త వహించాలి. కొంచెం మార్కెట్లో పేరుందా లేదా, వీళ్ళు ఏమైనా డెవలప్మెంట్ చేస్తారా లేదా. ఇంతకుముందు ఏంటంటే ఓన్లీ బ్రాండ్ కంపెనీ కొనాలని ఉండే, ఇప్పుడు బ్రాండ్ కంపెనీ కాదు, ప్రాజెక్టుల దమ్ము ఉండాలి, ప్రాజెక్టుల దమ్ము ఉండాలి, డాక్యుమెంటేషన్ క్లియర్ ఉండాలి, మెయింటెనెన్స్ సంగతి ఏంది, రేపు రీసేల్ సంగతి ఏంది అన్నది ఒకసారి క్లారిటీ తీసుకొని అప్పుడు మాత్రమే investment చేయాలి.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే చాలామంది ఈ విఎఫ్ఎక్స్ వీడియోలు చూడంగానే, త్రీ డీ ఇమేజెస్ చూడంగానే, మాకు ఇప్పుడు వీడియోలు చూస్తారు చాలామంది యూట్యూబ్లలో వీడియోలు చూడంగానే డిటీసీపీ అప్రూవ్డ్ ఉందంటే రైట్ అనుకుంటారు, హెచ్ఎండి అప్రూవ్డ్ ఉందంటే సాలిగా కొనేయొచ్చు అనుకుంటారు. దాంట్లో ఉన్న ఇన్సైడ్ ప్రాబ్లమ్స్ కూడా కొన్ని ఉంటాయి, అవి చాలామంది మార్కెటింగ్ ఏజెంట్స్ చెప్పరు, వాళ్ళకు కూడా కొన్ని తెలియవు కాబట్టి.
అవును.
ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే సేల్స్ వరకే ఉంచుతారు, ఇగో బాబు ప్రాపర్టీ ఏమో నీకు ఇంత నాకింత అన్నట్టే ఉంటుంది తప్ప, అంటే అందరినీ అనట్లేదు, నేను ఎక్స్పీరియన్స్ అయినది నాకైన ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నా. సో వాళ్ళకి ఇన్సైడ్ తెలియదు, లోపల ఇంటర్నల్గా బ్యాక్ ఎండ్లో ఏం జరుగుతుందో తెలియదు. సో వీళ్ళు కూడా తెలియక కొన్ని ఫేక్ కమిట్మెంట్లు ఇచ్చేస్తారు, తెలియక తెలిసి చేయరు, తెలియక చేస్తారు. కాబట్టి మీరు ప్రాక్టికల్గా చూడండి, ప్రాక్టికల్గా దాని లోపల వేరే ఇష్యూస్ ఉంటాయి. సో అవి ఏంది, అది ల్యాండ్ క్లియర్గానే ఉందా లేదా, అది వాళ్ళ పేరు మీదనే ఉందా లేదా, వీళ్ళు మార్కెటింగ్ తీసుకొని తీస్తున్నారా, వీళ్ళు ఓన్గా ల్యాండ్ లార్డ్స్ ఉన్నారా, సో మార్కెటింగ్ తీసుకుంటే రిజిస్ట్రేషన్ ఎంత టైంలో చేస్తున్నారు, కొత్త కంపెనీ అయినా సరే డెవలప్మెంట్లు ఏం చేస్తున్నారు, ఇవన్నీ చాలా పారామీటర్స్ ఉంటాయి. ప్రోటోకాల్ ప్రకారం నేను అన్ని కెమెరాలో చెప్పను.
సార్ ఇప్పుడు రేరా అప్రూవల్ ఉంటే గనుక బ్లైండ్‌గానే కొనొచ్చనేది అంటే ఒకటుంది. రేరా మనకి అథారిటీ. రియల్ ఎస్టేట్ వెనకాల రే రేరా అనేది ఒక అథారిటీ. అంటే రేరా అప్రూవల్ ఉంటే మ మనం ఆహ్, కలం బ్లైండ్‌గా కొనలేమా? అంటే ఇవన్నీ రేరా చూసే కదా!
సో
ఇప్పుడు మార్ట్‌గేజ్ చేసినా కూడా, ఏది చేసినా కూడా కంపెనీ బ్యాక్‌గ్రౌండ్ చూసి కూడా రేరా పర్మిషన్ అప్రూవల్ ఉంటది.
సో రెరా పర్మిషన్కి కంపెనీ బ్యాక్గ్రౌండ్కి సంబంధం ఉండదు. ఎందుకంటే మీరు నాకు అప్రూవల్ వేసిరు, సో లీగల్గా క్లియర్ ఉంటే సరిపోదు. లీగల్గా ఓకే అన్నీ మంచిగానే ఉన్నాయి, మరి డెవలప్మెంట్ల సంగతి సరే రెరా వచ్చి చేస్తాడు అన్నప్పుడు ఆయన ఏం చేస్తాడు, అవు సార్ అమ్ముడు పోతలేదు, అమ్ముడు పోయినాక చేస్తా, నా పైసలు పెట్టి ఇగో మార్కెట్ డల్ ఉంది, స్లో అయింది, పడిపోయింది అని ఆయన కూడా చెప్తాడు. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకొకటి ఏంటంటే రేపటి రోజు మెయింటెనెన్స్ విషయం కానీ, రీసేల్ టైంలో పోయేటప్పుడు కానీ, అన్నిటికంటే ఇంపార్టెంట్ పాయింట్, మీరు కొనే ప్రైజ్ రైట్ ప్రైజా కాదా, ఇది కూడా మీకు తెలవాలి.
ఎట్లా తెలుస్తది రైట్ ప్రైస్ ఇది, ఇది రైట్ ప్రైస్ ఇది కాదు?
అట్లా ఏంటంటే మనకి చుట్టుపక్కల ప్రైజెస్ ఏమున్నాయి, అక్కడ ల్యాండ్ వాల్యూస్ ఎలా ఉన్నాయి, ఇలా కొన్ని పారామీటర్స్ ఉంటాయన్నమాట. అవి ఏంటంటే కొన్ని నేను డ్యూ టు సమ్ ప్రోటోకాల్స్ అన్నీ ఆన్లైన్లో చెప్పలేను, కానీ కొన్ని ఉంటాయి పారామీటర్స్ అవి. సో అందుకనే మా కన్సల్టేషన్ అవుతారు కదా చాలా మంది, <laughs> అన్ని ఫ్రీగా చెప్పారు కదా కొన్ని. సో కొన్ని ఉంటాయి అనమాట లోపల. అండ్ నాకు కూడా కొన్ని చెప్పొద్దని కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి కాబట్టి యాజ్ ఎక్స్పర్ట్గా నాకున్న నాలెడ్జ్ నేను కొంతవరకు మాత్రమే చెప్పగలుగుతా, అన్ని ఓపెన్గా చెప్పలేను. సో అట్లా కొన్ని ఉంటాయి అనమాట. సరే లీగల్గా నేనే చెప్పిన మస్తార్లు రేరా ఉంది, డిటీసీపీ ఉందంటే కొనేయండి కొనేయండి అన్న, కానీ లోపల దిగే కొద్దీ నాకు కూడా కొన్ని విషయాలు తెలిసాయి అనమాట. అండ్ ఇప్పుడున్న కండిషన్స్ని, ఇప్పుడున్న మార్కెట్లో చేంజెస్ని బట్టి మనం కూడా అప్గ్రేడ్ అవ్వాలి కదా. సో ఓన్లీ ఈ రెండు అప్రూవల్స్ ఉన్నాయనగానే తీసుకోవడమే కాకుండా దాని బ్యాక్ ఎండ్లో కొన్ని ఉంటాయి. ఇంకోటి ఏంటంటే కంపెనీలు ఇప్పుడు స్టార్టింగ్లో రంగు డంగు చెంగు చెంగు మంచిగా అడ్వర్టైజ్మెంట్లు చేస్తాయి, మంచిగా సేల్ చేస్తాయి, రాతోరాతి ఈఎంఐల పైసలు అవన్నీ కట్టించుకుంటాయి, ఓవర్ నైట్లో బోర్డులు తిప్పేసి పోతాయి. అట్లా రోజుకు ఒకటి చూస్తారేమో హైదరాబాద్లో అయితేనే ఉన్నాయి. కాబట్టి అట్లాంటి కంపెనీలు ఇవి ఎన్ని రోజులు ఉంటాయి, ఎప్పుడు బంద్ చేస్తారు, ఎప్పుడు ఎత్తుకుపోతారు, ఇలాంటివి కూడా మనం తెలుసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే కొంచెం పేరున్నంత మాత్రాన కూడా ఎక్కడో అడవిలో పోయి వేస్తారు కొందరు వెంచర్లు, అట్లా ఉన్నా కొనొద్దు.
కొనొద్దు ఇన్ the sense చూడండి అక్కడ ఏం ప్రైస్ ఉంది, వాళ్ళు ఏమేమి ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు, అక్కడ ఏరియా గ్రోత్ అవ్వడానికి ఉందా లేదా చూడండి. ఇంకా కొందరు ఏం చేస్తారు, వెంచర్ లోపల ఏం డెవలప్మెంట్లు ఇస్తున్నారు ఒకటే చూస్తారు, కానీ సరౌండింగ్లో దమ్ముందా లేదా, దానికి రేట్ వస్తుందా కూడా చూడరు. అంటే కొందరికి తెలియక హండ్రెడ్ పర్సెంట్ ఇది తెలియకనే ఇస్తారు. తెలిసి తెలిసి ఎవరైనా కూడా అట్లా మోసపోవాలని ఎవరు అనుకోరు. అంటే వాళ్ళకి అవేర్నెస్ లేక, నాలెడ్జ్ లేక కొందరు ఏంటంటే వాళ్ళు కూడా చెప్పరు. ఇప్పుడు నా దగ్గర ఉన్న ప్లస్లే చెప్పుకోవాలనుకుంటారు ఎవరైనా, కానీ మైనస్లు ఎవరు చెప్పుకోవాలనుకోరు కదా. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు మనం తెలుసుకోవాలి. అట్లా మేము ఎందుకున్నాం, మేమెందుకు మా మీద లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేమెందుకు ట్రైనింగ్ అటెండ్ అవుతున్నాం, మేమెందుకు దీంట్లో ప్రొఫెషనల్స్ ఉన్నాం. ఫోర్ ఈస్ ఉంటాయి అనమాట ఒక ప్రొఫెషనల్స్కి. నేను ఒక రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ అని ఎందుకు చెప్పుకోగలుగుతున్నా, ఇలా కెమెరా ముందు కొన్ని లక్షల మంది ముందు ఎందుకు మాట్లాడగలుగుతున్నా అంటే I'm a professional real estate expert. నా దగ్గర నాలుగు ఈస్ ఉన్నాయి, నా గురువు నాకు నేర్పించింది. ఫస్ట్ ఈ ఎడ్యుకేషన్ ఉండాలి ఈ బిజినెస్లో. I'm educated, continuously educating myself and కంటిన్యూస్గా కస్టమర్కి ఎడ్యుకేట్ చేస్తున్నాను నేను. సెకండ్ ఏంటంటే ఎగ్జామినేషన్. ఎగ్జామినేషన్ అంటే ఏంది, నేను మార్కెట్లో తిరిగి డక్కా ముక్కీలు తిని నేను బిజినెస్ చేసి నేను అవన్నీ భరించి చూసి వచ్చిన, ఎగ్జామ్ కూడా రాసి వచ్చిన నేను. అంటే ఎగ్జామ్ అయింది నాకు కూడా, కస్టమర్ల నుంచి అటు కంపెనీల నుంచి ఎక్స్పీరియన్స్ చేసిన. దీని తర్వాత ఏముంది, ఒకటి ఎడ్యుకేషన్ అయింది, ఇంకోటి ఎగ్జామినేషన్ అయిపోయింది.
ఎడ్యుకేషన్.
దీని తర్వాత వచ్చేసి ఏంటంటే మనకి ఎథిక్స్ మోరల్ వాల్యూస్ కూడా ఉండాలి.
పర్సనల్‌గా.
ఎథిక్స్ మోరల్ వాల్యూస్ లేకపోతే బిజినెస్ కాదు. అంటే ఎథిక్స్ మోరల్ వాల్యూస్ అంటే మనం ఏం చెప్తున్నాము, ఏం కమిట్మెంట్ ఇస్తున్నాము, ఇవన్నీ కూడా ఉండాలి. అండ్ ఇంకో ఈ కూడా ఉంటుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఫోర్ ఈస్ దగ్గర మనం గనక లేకపోతే మనం ఎప్పుడు కూడా ప్రొఫెషనల్ కాదు. సో ఎప్పుడైనా సరే మనం ఎడ్యుకేషన్ అవుతూ పది మందికి ఎడ్యుకేట్ చేయాలి. ప్రొఫెషనల్గా ఉన్నాం కాబట్టి పది మందికి క్లియర్గా చెప్పగలగాలి. సో మన దగ్గర ఎంథూజియాజం ఉందా లేదా, మనం అన్నీ కూడా క్లియర్గా చెప్పగలుగుతున్నామా లేదా, ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అవ్వాలి. ఫోర్త్ ఈ ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఉండాలి. I'm an experienced more than seven years eight years అయిపోయింది ఇప్పుడు నేను మార్కెట్లోకి వచ్చి. నేను ఎడ్యుకేషన్ చేసిన, ఎగ్జామినేషన్ ఇచ్చిన, ఎక్స్పీరియన్స్ పొందిన, ప్లస్లు మైనస్లు అప్ అండ్ డౌన్స్ అన్ని చూసిన, లాసెస్ ప్రాఫిట్లు అన్ని చూసిన. దీని తర్వాత ఏమొచ్చింది నాకు, దీంట్లో ఎథిక్స్ మోరల్ వాల్యూస్ ఉండాలి. ఏదో ఒకటి అమ్మేసుకొని వెళ్ళిపోవాలి, రాతోరాతు బంద్ చేయాలి, ఆ ఉద్దేశంతో రాలే మార్కెట్లో. సో ఇది మీరు చూడాలి, ఇది చూసిన తర్వాతనే కొనాలి. అందరు ఏమనుకుంటారంటే సేల్స్ అంటే జస్ట్ అమ్మడం కొనడం, మార్కెట్లో ఏముంది, ఎవరో బకరాలను పట్టుకోవాలి కొయ్యాలి, ఇలాంటి మాటలు మాట్లాడతారు. రాంగ్ అది. ఒక కస్టమర్ మిమ్మల్ని నమ్మి వస్తున్నాడంటే ఆయన పదేండ్లు ఇరవై ఏండ్ల సంపాదన రూపాయి రూపాయి ఆయన అన్ని కష అంటే ఏవైతే ఇష్టాలను చంపుకొని, ఆయనకు కోరికలను చంపుకొని రూపాయి రూపాయి దాచిపెడతాడు. రేపటి రోజు ఇది పెరిగితే నాకు పిల్లలకు పనికి వస్తుందని. అలాంటి పైసలు నాకు ఇస్తున్నప్పుడు, అలాంటి డబ్బులు నన్ను నమ్మి investment చేస్తున్నప్పుడు దానికి నేను వాల్యూ యాడ్ చేయాలన్న ఉద్దేశంతో మాట్లాడతాం. ఎందుకంటే ఆయన పదేళ్ళు ఇరవై ఏళ్ళ కష్టం నా ప్రాఫిట్ కోసం చూసుకుంటే, అంటే పొట్టోన్ని అంటే మనం వాడిని కొట్టినాం అనుకోని వాడిని ఇంకోరు కొడతారు. అంటే నేను ఇక్కడ నుంచి వన్ రూపీ తీసుకుంటే నాకు అక్కడ పది రూపాయలు పోతాయి. కాబట్టి ఎథిక్స్ మోరల్ వాల్యూస్ అనేది చాలా ఇంపార్టెంట్. మాకు కొన్ని స్టాండర్డ్స్ ఉన్నాయి, ఆ స్టాండర్డ్ కంటే దిగి బిజినెస్ చేయ నేను. ఎందుకంటే రూపాయి రాకపోయినా పర్లేదు, కానీ ఆ స్టాండర్డ్ కంటే దిగొద్దు.
ఓకే.
ఎథిక్స్ క్లియర్ గా లేని వాళ్ళతో బిజినెస్ చేయొద్దు. రైట్ కంపెనీ ఉండి రైట్ ప్రోడక్ట్ లేకపోయినా బిజినెస్ చేయను. రైట్ ప్రోడక్ట్ ఉండి రైట్ కంపెనీ ఉన్నా బిజినెస్ చేయను. కాబట్టి ఎప్పుడైనా సరే ఇట్లా కొన్ని విషయాలు ఉంటాయి దీంట్లో. అందుకే రియల్ ఎస్టేట్ ప్రొఫెషనల్స్ ని కలవాలి, ఎక్స్పర్ట్లను కలవాలి. యూట్యూబ్ లో కొడితే కూడా ఏమ ఏ రోగానికి ఏమంది వస్తుందో వస్తుంది, కానీ దాంట్లో అయినా చెప్తారు. చాట్ జీపీటీ అయినా గూగుల్ అయినా please consult a doctor, professional doctor. మీరు మరి బిజినెస్ లో మీరు లక్షల లక్షల కోటి రూపాయలు పెడుతున్నప్పుడు మాలాంటి వాళ్ళని ఒక ఫోన్ కొడితే ఏమవుతుంది? మేము హెల్ప్ చేస్తాం కదా.
Right guidance.
అట్లా మీరు రైట్ గైడెన్స్ తీసుకొని వెళ్ళాలి. ఎక్స్పీరియన్స్ ఎవరికి ఉందన్న చూడాలి. మా మామ చెప్పిండు, మా కాక చెప్పిండు అంటే వాళ్ళు ఏదో ఒక ప్రాపర్టీ కొని ఉంటారు, తప్పనట్లే. వాళ్ళు కూడా చెప్తారు, వాళ్ళ మాట వినాలి, కాదనట్లే. కానీ ఆ పర్టికులర్ ఏరియా గురించి అక్కడ గ్రౌండ్ రియాలిటీ తెలిసిన వాళ్ళ నుంచి సజెషన్స్ తీసుకోవాలి. అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు. మీరు అడిగితే తెలుసుకోవచ్చు ఏమనుకుంటారో ఏమనుకుంటారో అని. అండ్ ఇంకోటి ఏంటంటే వంద మందికి ఫోన్లు చేయాల్సిన అవసరం లేదు. మీరు మార్కెట్లో చూసినప్పుడు మీకు ఎవరో ఒకరు ఇద్దరు బెస్ట్ అనిపిస్తారు. కన్సల్ట్ ఒకరినో ఇద్దరు అవ్వండి, వాళ్ళ నుంచి మొత్తం ప్రాపర్గా నాలెడ్జ్ తీసుకోండి, ప్రాపర్గా గైడెన్స్ తీసుకోండి, అప్పుడు మాత్రమే investment చేయండి. తొందరపడి investment చేసి తర్వాత ఏంటంటే రేట్లు పెరగలేవు అని ఇంకా కొన్ని ఉంటాయి దాని లోపల, నేను అన్ని చెప్పలేను కానీ చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే అది దిగే కొద్దీ నాకు ఎక్స్పీరియన్స్ అయ్యే కొద్దీ నేను అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే మీకు చెప్తున్నా. కాబట్టి ఎవరైనా ప్రాపర్టీ కొనే ముందు మాత్రం గైడెన్స్ తీసుకొని మాత్రమే investment చేయండి.
రైట్ సార్, మంచి ఇన్సైట్స్ ఇచ్చారు. అంటే వెంచర్స్ గురించి కానీ, వెంచర్స్ కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, అంటే మనం తెలుసుకోవాల్సిన విషయాలు. మెయిన్ మీ ఫోర్ ఇయర్స్ అనేది బాగా మంచి కాన్సెప్ట్స్, బాగా నచ్చింది.
Thank you sir.
Thank you sir.